ఉన్నారు. Good evening sir.
Good evening అండి. చెప్పండి.
Koteswararao గారు, ఇప్పుడు సుప్రీంకోర్టు ఈడీ దాడులను అన్ని పరిమితులను దాటింది, హద్దులు దాటారు అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ టాస్మాక్ దర్యాప్తును నిలిపివేయాలని కూడా సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే తమిళనాడు రాష్ట్రం అండ్ కేంద్ర ఏజెన్సీస్ మధ్య సంబంధంపై ఎలాంటి ప్రభావం పడనుందంటారు దీన్ని బేస్ చేసుకొని?
గడిచినటువంటి 10 సంవత్సరాల్లో లేదా 11 సంవత్సరాల్లో ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల పట్ల, అదేవిధంగా ప్రతిపక్ష నాయకుల పట్ల ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి గవర్నర్లు ఏ విధంగా మనం చూసాం. కేరళ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ చౌదరి లేదా ఇప్పుడు ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి జగదీప్ ధంకర్ పశ్చిమ బెంగాల్లో ఏం చేశారు, తమిళనాడులో ఉన్నటువంటి రవి అనేటువంటి గవర్నరు ఏ విధంగా చేశారో, చివరికి అది సుప్రీంకోర్టు రాష్ట్రపతి కూడా మీరు జారీ చేసినటువంటి ఆదేశాల ప్రకారమే మీరు కూడా దానికి బద్దులు కావాలని తీర్పు ఇచ్చినటువంటిది కూడా మనం చూసాం. ఇక ఈడీ గురించి లేదా సిబిఐ గురించి, అదేవిధంగా IT ఈ దాడులన్నింటినీ కూడా ఏ విధంగా ఈ సిబ్బందిని ఉద్యోగుతున్నారో కూడా మనం చూసాము. వాటి కన్విక్షన్ రేట్ కూడా ఎంత తక్కువ స్థాయిలో ఉందో కూడా మనకు తెలుసు. అందువలన తమిళనాడు లిక్కర్ స్కామ్ పేరుతోటి రాబోయేటువంటి ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఆడుతున్నటువంటి ఒక రాజకీయ నాటకంగా మనకి స్పష్టంగా కనిపిస్తాం.
రైట్, అయితే
ఢిల్లీలో అదే విధంగా ఒక చెప్పండి,
చెప్పండి చెప్పండి సార్, కంటిన్యూ ప్లీజ్.
ఢిల్లీలో ఏ విధమైనటువంటి చేశారు ఇంతవరకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏమన్నా వాళ్ళు బయట పెట్టి ఇదిగో ఇంత నష్టం జరిగింది, ఇంత అవినీతి పరిధి ఇంతవరకు ఏమీ చెప్పలేదు. అది అట్లాగే సాగదీస్తూనే ఉంటారు. మధ్యలో ఆంధ్రప్రదేశ్ లో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి ఇప్పుడు అధికారానికి వచ్చినటువంటి ప్రభుత్వము, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక సిట్టు వేసింది. సిట్టు వాళ్ళు 3-4 వేల కోట్ల మేరకు దందా జరిగిందని చెప్పేసి వాళ్ళు ఒక ప్రాథమికమైనటువంటి నివేదికను కూడా సిద్ధం చేసినట్టు వార్తలు వచ్చాయి. అది కాకుండా ఇప్పుడు ఎట్లాగైతే ఇప్పుడు తమిళనాడులో లేకపోతే ఏ విధమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారో, ప్రైవేటుగా ప్రైవేట్ డిస్టిలరీస్ నుంచి కొనుగోలు చేసి జగన్మోహన్ రెడ్డి సర్కారు డబ్బుల్ని నొక్కేసింది అనేటువంటి ఒక తీవ్రమైనటువంటి ఆరోపణ కూడా అధికార కూటమికి చెందినటువంటి నాయకులు చేస్తున్నది మనం చూస్తున్నాం. మరి వాటి గురించి కేసులు దాఖలయ్యాయి, కొంతమందిని అరెస్టులు చేశారు. అందులో మాజీ ఐఏఎస్లు లేదా ఇతర అధికారులు ఉన్నారు. ఇంకా పెద్ద జరుగుతా ఉంది. మరి ఇంతవరకు ఈడీ అంటే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసినటువంటి కేసులు ఉన్నప్పటికీ దాని గురించి ఏమి మాట్లాడకుండా, రెండోది ఇదే బీజేపీ, ఇదే తెలుగుదేశం పార్టీ, ఇదే జనసేన పార్టీ గడిచినటువంటి వాళ్ళ లిక్కర్.